అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను ఇందుకూరుపేట మండలానికి వచ్చింది ఇటీవల కురిసిన వర్షాల వల్ల ప్రభుత్వం కూడా వైఫల్యం చెంది ఎక్కడికక్కడ నీళ్లన్నీ పొలాల్లో పడడం, దీనివల్ల ఈ మండలంలో చూస్తే ఆక్వాకల్చర్ పూర్తిగా దెబ్బతినింది. ఇంకో పక్క హార్టికల్చర్ కూడా పూర్తిగా దెబ్బతినింది. మొన్నే వరి వేశారు కాబట్టి వరికి అంత ఇబ్బంది రాలేదు, కానీ ఇక్కడ అన్ని పంటలు ఇంకా వేయాలి. వరి డిసెంబర్లో వేస్తారు మామూలు, లేకపోతే మొత్తం దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. ప్రభుత్వం యొక్క ఉదాసీన వైఖరి వల్ల, చేతగాని తనం వల్ల మనం చాలా ఇబ్బంది పడ్డాం. ఈ సంవత్సరం నవంబర్లో వర్షాలు బాగా పడ్డాయి, వరదలు వచ్చాయి. ఈ పక్క వచ్చామా ఇట్లా ఈ పక్క నవంబర్లో వర్షాలు బాగా పడ్డాయి. నవంబర్లో పదకొండో తారీఖు పదో తారీఖు వస్తే ఇప్పటికే మూడు నాలుగు వరదలు వచ్చాయి. వచ్చినప్పుడు ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ముందు జాగ్రత్త పనులు కూడా చేయాలి. ఏమీ చేయకుండా ప్రజలందరినీ ఈరోజు వరదల్లో ముంచెత్తేశారంటే ఇది ఒక చేతగాని ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం తప్ప ఇంకోటి కాదు. మీరు ఒకసారి చూస్తే ఎక్కడికక్కడ ఇసుక మాఫియా మొత్తం మన రివర్లంతా కూడా ఎక్కడికి పోతుంది తమ్ముళ్ళు? ఈ ఇసుక బెంగళూరు పోతుంది, చెన్నైకి పోతుంది, ఎక్కడికంటే వెళ్తుంది. మీకు మాత్రం దొరుకు దొరుకుతుందా? మీకు ఇసుకుందా? మీకు మాత్రం ఇసుక లేదు. ఎవరున్నారు దీని వెనక? MLA లు, మంత్రులే కదా, వీళ్ళే కదా. మొత్తం దోపిడీ రాజ్యం, ఇష్టానుసారంగా చేయడం, కడాన రౌడీ రాజ్యం, గూండాల రాజ్యం, మాఫియా రాజ్యం. వీళ్ళ ఇష్ట ప్రకారం తయారైపోయి మొత్తం మీరు చూస్తే ఇసుకంతా దోచేసి ఎక్కడికట్లన్నీ కూడా తెగిపోయే పరిస్థితి తీసుకొచ్చేశారు. దానివల్ల కట్లన్నీ బలహీనమైపోయి నీళ్లన్నీ కూడా పొలాల మీదకి వచ్చేయడం, ఊర్ల మీదకి రావడం జరిగాయి. ఇంకో పక్క సోమశిల ఉంది. సోమశిలలో ముందుగానే మీరు ఒకసారి చూస్తే పోయిన సంవత్సరం మూడు లక్షల యాభై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ రిలీజ్ చేస్తే అప్పుడే ఫ్లడ్ వచ్చింది. ఈసారి దగ్గర దగ్గర ఐదు లక్షల యాభై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ రిలీజ్ చేశారు. అక్కడ కూడా మనం చూస్తా ఉంటే ఏమాత్రం మెయింటెనెన్స్ లేదు. ఆ మెయింటెనెన్స్ లేదు కాబట్టి ప్రజల్లో ఒక భయం వచ్చింది. ఈ యొక్క సోమశిలకు కూడా ప్రమాదం వస్తుంది అని భయపడిపోయే పరిస్థితికి వచ్చారు. అంటే దీన్ని అంతా చూస్తా ఉంటే ఒకేసారి నీళ్లు వదిలిపెట్టేయడం, ముందుగానే ముందు జాగ్రత్త చూసుకోవాలి. మనకు సోమశిలకు నీళ్లు రావాలంటే రాయలసీమ మొత్తం వస్తాయి. కడప, అనంతపూర్, కర్నూలు ఆ ఏరియా అంతా కూడా నీళ్లు వస్తాయి. ఆ నీళ్లు వచ్చి ఇప్పుడు అక్కడ వర్షాలు పడినప్పుడు ఇక్కడ ఫుల్గా ఉంటే ముందెందుకు నీళ్లు వదిలిపెట్టలేదని అడుగుతున్నా. ముందు మా తమ్ముడు చెప్పింది కరెక్ట్, ఇసుక తోలుకోవాలి, ఇసుక కావాలి వాళ్ళకు, ఇసుక కావాలి. కానీ మీ ప్రాణాలు మాత్రం అవసరంలా, మీ ఆస్తులకు రక్షణ అవసరంలా. వాళ్ళ ఇసుక కోసం మిమ్మల్ని నట్టేట ముంచేశారు ఈ జగన్ ప్రభుత్వం. నేను నిన్న మొన్న చూశాను, రెండు రోజుల నుంచి నేను తిరుగుతున్నా, మొత్తం కడపకి వెళ్ళాను, అన్నమయ్య ప్రాజెక్టు కిందికి వెళ్ళాను. ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఫ్లాష్ ఫ్లడ్ వచ్చింది, ఒకేసారి నీళ్లు వచ్చేసాయి. కనీసం ఒక అర్ధ గంట మునుపు కూడా ఎవ్వరికీ హెచ్చరిక చేయలేదు, ఎవ్వరికీ చెప్పలేదు. మీ అందరికీ తెలుసు, ఎప్పుడన్నా వరదలు వస్తాయంటే ముందు జాగ్రత్తలు తీసుకుంటాం, టామ్ టామ్ వేస్తాం, ఇంటింటికి పంపిస్తాం, బలవంతంగా వాళ్ళని పోయి సైక్లోన్ షెల్టర్స్ కూడా కట్టాం, అక్కడ పెడతాం, లేకపోతే బలవంతంగా క్యాంపుల్లో పెడతాం, మళ్ళా వరదలు తగ్గిన తర్వాత ఇంటికి తీసుకు వదిలి పెడతాం. అక్కడ పోతే ఎవ్వరికి చెప్పకుండా నీళ్లు వదిలిపెడితే ఆ రావడం రావడం ఊర్ల మీద పడిపోయినాయి. ఇప్పుడు పొలాలు నదులు రెండు సమానం అయిపోయినాయి, అన్ని గ్రామాలు శిథిలావస్థకు వచ్చాయి. మీరు నమ్మరు కానీ ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ ఊర్లో నేను పోయాను, నలభై మంది చనిపోయారు. నలభై మంది మూడు గ్రామాల్లో చనిపోవడం, కొన్ని గ్రామాల్లో మీరు చూస్తే కొట్టుకొని పోయిన వాళ్ళు ఇంకా కూడా ఆచూకీ కూడా తెలియకుండా వచ్చే పరిస్థితి వచ్చింది. అంటే ఇవన్నీ కూడా మనం చూస్తా ఉంటే చాలా ఇబ్బందులు క్రియేట్ చేశారు. ఈ రాష్ట్రంలో మామూలు పరిస్థితులు లేవు. ఇది ఒక పక్కనైతే ఎక్కడికక్కడ బెదిరింపులు. నిన్న కూడా చూశారు, కడుపు కాలింది. మీరు అడిగారు, మాకెవరు మీ MLA లు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మేము చనిపోయిన తర్వాత వస్తారా అని మీరు అడిగారు. అడిగారా లేదా? ఇక్కడ MLA కి ఎక్కడ లేని పౌరుషం వచ్చేసింది. మీడియా వాళ్ళపైన ఎగురేరు పడుతున్నాడు, ఏమో చేసేస్తామంటే ఏం చేసేస్తారు? కాబట్టి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది, MLA లకు కూడా జగన్ పవర్ వచ్చింది. అతనే కరుడుగట్టి నేరస్తుడంటే వీళ్ళకు కూడా వాసన సోకి వీళ్ళు కూడా పెద్ద పెద్ద హీరోలుగా విలన్లుగా తయారైపోయారు. తమ్ముడు, ఇక్కడ జరిగే పరిస్థితి.
నేను ఒకటే వీళ్ళందరికీ హెచ్చరిక చేస్తున్నా, ఈరోజు ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వచ్చిన ఫ్లడ్స్ తప్ప, వరదలు తప్ప నేచర్ కాదు. నేచర్ ఒకసారి వర్షాలు పడతాయి. ఉదూదు వచ్చింది, మీరు చూశారు ఆ రోజు. ఉదూదు వస్తే విశాఖపట్నానికి నేరుగా వెళ్ళాను, వారం రోజులు అక్కడే ఉన్నాను. రెండు వందల యాభై కిలోమీటర్లు స్పీడ్లో గాలి వచ్చింది. అయినా కూడా ఇరవై మంది కంటే ఎక్కువ చనిపోలేదు. ఈ రోజు నేను అడుగుతున్నా, ఎందుకు అరవై మంది చనిపోయారో జగన్మోహన్ Reddy సమాధానం చెప్పే ధైర్యం ఈ జగన్మోహన్ Reddy కి ఉందా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే నేను అడుగుతున్న, గాల్లో వచ్చాడు, గాల్లో పోయాడు. ఒక పక్క ప్రజలంతా అన్నము రామచంద్రాన్ని బాధపడతా ఉంటే, శవాలు కాడ కాపలా కాస్తా ఉంటే, ముఖ్యమంత్రి మాత్రం ఒక గాల్లో ఒక ట్రిప్ వేసి నేరుగా విందులు వినోదాలు. ప్రజల కష్టాల్లో ఉంటే ఈయనకి పెళ్ళిళ్ళు కావాలా, డిన్నర్లు కావాలా, వినోదాలు కావాలా? మీరు ఇవన్నీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ ప్రభుత్వానికి లెక్కలేనితనం. మీరందరూ ఇబ్బందుల్లో ఉన్నారు. ఏమండి ముఖ్యమంత్రి కొంపలు కోల్పోయేది ఏమి? అసలు Amaravati లేకపోతే ఏమైపోతుంది? ఒక వారం రోజులు అసెంబ్లీ పోస్ట్ పోన్ చేస్తే ఏమవుతుంది? వాయిదా వేస్తే ఏమవుతుంది? కొంపలు ఏమైనా కూలిపోతాయా? కానీ అతను లెక్క పెట్టుకోడు. మీరు మనం అందరం చనిపోయినా మనం ఏమైనా అతను అనుకున్న పని చేయాలనుకుంటాడు తప్ప ఇంకోటి కాదు. నిన్న ఒక బిల్లు పెట్టాడు, చూశారు. ఆ బిల్లు పెట్టింది మీరందరూ తాగితే మద్యం సేవిస్తే వచ్చే డబ్బులతో ఏం చేస్తానంటాడు? సేవా కార్యక్రమాలు చేస్తానన్నాడు. అంటే సత్య మంచిది లేదు. తాగుతూనే ఉన్నావు కదా తమ్ముడు, తాగుతూనే ఉన్నావు కదా, రేట్లు పెంచుకుంటూ పోతున్నాడు కదా. మనకెవరికి అడిగే ధైర్యం కూడా లేదు. మా ఆడబిడ్డలు చెప్పాలి. ఇప్పుడు కొత్త రూల్ తెచ్చాడు. ఆ రూల్ ప్రకారం అందరూ తాగాలంట. మీ మగవాళ్ళు తాగితే మీకు అమ్మఒడి ఇస్తాడంట, మీ ముసలోళ్ళు తాగితే మీ ఆయనకు పెన్షన్ ఇస్తాడంట, వితంతు పెన్షన్ వృద్ధాప్య పెన్షన్లు ఇస్తాడంట. అంటే తాగుడికి అదే మాదిరిగా వెల్ఫేర్ సంక్షేమ కార్యక్రమాలకు లింకు పెట్టిన మహానుభావుడు మన Jagan Reddy. దానికి కొత్త ఎన్నికల ముందు ఏం చేశాడమ్మా? మద్యపాన నిషేధం అన్నాడా? ఇప్పుడు ఆదాయంతో మీ అందరికీ అమ్మఒడి, అదే మరి లేకపోతే వృద్ధాప్య పింఛన్లు, అదే కాకపోతే ఈ ఆటో డ్రైవర్లకి పదివేలు కూడా ఇవన్నీ ఇస్తానంటున్నాడు. దీన్ని ఏం తమ్ముడు, ఒకరు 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 మాట్లాడండి, మీకు మైక్ ఇస్తారు కావాలంటే ఒకరు మాట్లాడి, ఒకరికి ఇవ్వండి మైక్ ఇవ్వండి. మీరు వరద విషయం కూడా చెప్పండి నాకు. ఎవరన్నా మాట్లాడాలంటే వరద విషయం కూడా చెప్పండి.
సార్, అమ్మఒడి నాన్నబుడ్డి ఈ ఈ వ- ఈ వరద బాధితులకు కానీ కనీసం ఒక్కరు కానీ పట్టించుకోలేదు సార్. మన వాళ్ళు పోయి వాళ్ళకి ఆహార పొట్లాలు మొత్తం సార్ మన వాళ్ళే పంచారు సార్.
రైతులు కూడా మాట్లాడించండి. ఏమయ్యా
సార్ సార్ నిన్న ఆ ఫ్లడ్ వచ్చిన దగ్గర లోకల్ MLA గారు అక్కడికి వస్తే డౌన్ టౌన్ అని చెప్పి మూడు రోజుల నుంచి కోవూరులో ఎవరు ఏం పట్టించుకోకపోతే స్థానికంగా ఉండేటువంటి మన కార్యకర్తలు పోయి పనిచేసి అందరినీ సేవ్ చేస్తే ఎంతో చాలా కొంతమంది అధికారులు మాత్రమే ఆ డౌన్ టౌన్ అని చెప్పి నలుగురు పిల్లకాయలు మన వాళ్ళ మీద కేసులు పెట్టారు సార్.
ఒక నిమిషం గట్టిగా మాట్లాడమా.
మూడు నాలుగు సెక్షన్లు పెట్టి కేసులు పెట్టారు సార్. రాత్రి ఒంటి గంట దాకా వదిలిపెట్టకుండా.